చూసినాం కదా రెండు వేల ఇరవై ఐదులో ఓ ఆపరేషన్ సింధూర్ అని. ఆపరేషన్ సింధూర్ అయిపోయిన తర్వాత దాంట్లో Twitter లో ట్రంప్ పెట్టేంత వరకు తెలియదు ఆ యుద్ధం ఆగిపోయిందనే విషయం. మనమంతా ఏందో జరిగిపోతుందని మనం అనుకుంటా అంటే Twitter లో పెట్టేంత వరకు మనకు తెలియదు అనమాట ఆపరేషన్ సింధూర్. ఇంకేంది అన్నిటికంటే ఏషియా కప్పులో తిలక్ వర్మ ఏదో కొట్టి గెలిపిస్తే పిఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఆపరేషన్ సింధూర్ పార్ట్ టూ అని పెట్టినారు. ఇది యాడికనుకోలో ఢిల్లీ బ్లాస్ట్ సంగతి ఏమైందో తెలియదు మనకి, ఇవన్నీ పట్టవు, మనకి దీని గురించి ఆలోచించడానికి టైం లేదు. చెప్తున్నా కదా, రూపాయి వాల్యూ నైంటీ వన్ ఎంతో అయిపోయింది. మామూలుగా మనం మాట్లాడుతుంటే ఏమంటా అంటే మా మా ఫ్రెండ్ అమెరికాలో ఉంటాడు డాక్టరు, వాడు ఏమన్నాడంటే వాడు ఏమంటున్నాడంటే ఇప్పుడు రే మీరు ఇంకొక ఐదేళ్ళు కానీ ఇట్లే కానీ డాలర్ పెరుగుతా పోతే, మేము ఐదేళ్ళు కానీ ఇక్కడ కష్టపడితే ఇండియాలో వచ్చి సెటిల్ అయిపోవచ్చు, ఇంక రిటైర్మెంట్ లైఫ్ అంతా అక్కడే గడిపేయచ్చు అని. ఎందుకంటే ఇంకా ఆ విధంగా పోతుంది, మనకు అవన్నీ పట్టవు కదా. డాలర్ రేట్ ఎట్లా పోతేనేమి, మన ఇండియా వాల్యూ ఎట్లా ఉంటుంది అనేది చూస్తేనేమి, ఇవన్నీ అవసరం లేదు కదా. మనం పోతానాం, జరిగిపోతుంది, ఇది అయిపోతానని. సో కేసెస్ని ఆ విధంగా దగ్గర దగ్గర ఇప్పుడు ఐదు ఆరు కేసులను చంద్రబాబు నాయుడు గారు తను లేదు అని చెప్పేసి తీర్చుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాడు ప్రయత్నం చేస్తున్నాడు. ఇంతవరకు ఇంకా అది రాలేదు, ఏదో జరుగుతుంది. కానీ it's completely highly influencing them. So సాక్ష్యాలను తారుమారు చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా దాని మీద ఎవరు ఎవరు కోర్టుకు పోయినా కానీ, సుప్రీంకోర్టుకు పోయినా కానీ డెఫినెట్గా బెయిల్ అనేది క్యాన్సిల్ కా కావాల్సిన విషయం. సరే, ఇంక అన్నీ మన చేతుల్లోనే నడిచిపోతున్నాయి కదా, ఇంతకుముందు ఏ విధంగా నడుస్తాండో ఇవన్నీ కూడా. సో వాటన్నిటిని కూడా చూసుకోవాల్సిన బాధ్యత. So I wish two thousand twenty six will be happy to everyone. I request, నేనైతే రెగ్యులర్గా దీనిలో మాట్లాడుతూ ఉంటాను ఇక మీదటి నుంచి. సో వారానికి పది రోజులకు ఒకసారైనా డెఫినెట్గా కరెంట్ అఫైర్స్ నాకు నాకు తెలిసినది, నాకు తోచినది, మా పార్టీలో కావచ్చు, బయట కావచ్చు, ఇవన్నీ కూడా చెప్పుకుంటాము పోతూ ఉంటాము. మా పార్టీది అయితే ముందే చెప్పేసినాను ఎక్కడ తప్పిదాలు జరిగినాయి, ఎక్కడ జరిగినాయి అని. ఇప్పుడు పాలకులు చేసే దాంట్ల మీద డెఫినెట్గా క్వశ్చన్ చేస్తూ ఉంటా ఉంటాం. మా మా ధర్మవరానికి వచ్చేకల్లా కూడా మా గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటున్నారు, అది కూడా తొందరలోనే కూడా మొదలు పెడతాము జనం దగ్గరికి. Will will see why public ఏ విధంగా రియాక్ట్ అయినారు, ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు అని చెప్పేసి.